హాయ్ అండి అందరికీ. ఇదైతే ఫ్రైడే రోజు తీసిన వీడియో అండి. ఫ్రైడే కదా, అందులో శ్రావణ మాసం, శ్రావణ మొదటి శుక్రవారం, అందులో ఇంకా వచ్చేసి మా భార్గవ్ది పుట్టినరోజు అండి. ఫ్రైడే రోజు, అందులో నాగుల పంచమి, బాగా మంచి రోజే వచ్చిందండి మా భార్గవ్ది. ఇంకా పోతే నేను ఇట్లా 4 గంటలకే లేచి ఇంట్లో ఇట్లా ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇట్లా గడపకైతే పసుపు పూసి ఇట్లా బొట్లు పెట్టడం, ఇది మనకు తెలుగువారి సంప్రదాయం అండి. ఇలా చేసుకుంటే మన ఇంటికే కళ. ఇట్లా నేను ప్రతి శుక్రవారం డైలీ ఇలాగనే చేసుకుంటాను. అంటే ఇప్పుడు శ్రావణ మాసం అని ఇట్లానే కాదు, ఇంకా శుక్రవారం శుక్రవారం డైలీ ఇలాగనే చేసుకుంటానండి. ఇది మన సంప్రదాయము, ఎలా మర్చిపోతాము, మర్చిపోం కదా, కంపల్సరీ ఇలాగనే చేసుకుంటాను నేనైతే. ఇంకా పోతే ఇది ఇప్పుడు అయితే శ్రావణ మాసం కదా, పొద్దుగల్లనే లేచి 4 గంటలకు ఇలా అయితే ఇంట్లో క్లీన్ చేసుకొని ఇట్లా బయట అయితే ఇలా అలా బాగా ముగ్గు వేసుకొని ఇట్లా అయితే శుక్రవారం రోజు ఇలాగనే వేసుకొని మంచిగా అయితే క్లీన్ చేసుకొని ఇలా పూజ అయితే చేసుకుంటున్నానండి. అందులో ఈరోజు మా భార్గవ్ది బర్త్డే కాబట్టి నేనైతే పొద్దుగల లేసి ఇలా ఇల్లంతా క్లీన్ చేసి బయట ఇలా ముగ్గు అయితే పెట్టేసుకొని దేవుడికి ప్రసాదంగా కేసరి అయితే చేసినానండి. అందులో కేసరి అంటే మా భార్గవ్కు అంటే చాలా ఇష్టము, దేవుడికి ఇలా కేసరి చేసి పెట్టినాను. ఇంకా పోతే పూజ అయితే ఇలా అయితే చేసుకున్నానండి. బాగా పూజ కూడా ఇలా పొద్దున్నే కంప్లీట్ చేసుకొని ఇంకా దగ్గరలో ఉండి అమ్మవారి గుడికి అయితే వెళ్ళినామండి. ఇక్కడ చూసారా, జనాలు కూడా ఎక్కువ మంది ఉన్నారు. కానీ కొద్దిగా నేను పొద్దున్నే వెళ్ళినామండి, అందుకు మాకు తొందరగా అయితే దర్శనమైంది. ఇంకా నేను మా భార్గవ్ని కూడా తీసుకువెళ్ళినాను గుడికి. కానీ గుళ్ళో భార్గవ్ని పట్టుకోవాలంటే చాలా కష్టమే, ఒక్కసారి ఉండడు. ఇంకా పోతే ఈవినింగ్ టైంలో ఇట్లా శివాలయంకి అయితే వచ్చినాం మేము ఉండే దగ్గరలో. ఇంకా శివాలయంకి వచ్చిన తర్వాత ఇలా అయితే బెలూన్స్తో సింపుల్గా ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నామండి. ఇట్లా ఫస్ట్ బర్త్డేకి అయితే గ్రాండ్గా చేసినాం, ఇంకా సెకండ్ బర్త్డేకి అయితే ఇలా సింపుల్గా అయితే చేసుకున్నామండి, ఎక్కువ లేకుండా. ఇలా అయితే ఇంకా కేక్ అండి, ఇది చాక్లెట్ కేకు. ఇలా చాక్లెట్ కేకు పిల్లలు ఇష్టమని ఇలా ఆర్డర్ ఇచ్చి చేపించినామండి. ఇంకా పోతే ఫ్రెండ్స్ అందరూ చాలామంది ఊరికి వెళ్ళినారు. శ్రావణ మాసం కదా, పెళ్ళిళ్ళు అన్నీ ఉన్నాయి, సెలబ్రేషన్ పెళ్ళిళ్ళు ఎక్కువగా ఉన్నాయని ఫ్రెండ్స్ అందరూ చాలామంది ఊరికి వెళ్ళినారు. అందుకని ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళనే పిలుచుకొని ఇలా సింపుల్గా అయితే సింపుల్గా అయితే Bhargav చేత ఇలా కేక్ కటింగ్ చేసినాము. సింపుల్గా అయితే సెలబ్రేషన్ అయితే అయిపోయిందండి. ఇలాగా కొన్ని వచ్చిన ఫొటోస్ అయితే దిగి ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నాము. చూసారా అండి, మా Bhargav అయితే ఎప్పుడు కేక్ మీదనే ఉంటుంది ఆలోచన అంతా, ఎప్పుడెప్పుడు తిందామా అని. బట్ ఈ చాక్లెట్ కేక్ ఏమో ఒకసారైనా తినలేదు మేము పెడితే. ఇంకా అందరం కలిసి ఇలా కేక్ అయితే కటింగ్ చేస్తున్నాము. ఇలా అయితే సెలబ్రేషన్ అయితే మా బాబుది Bhargavది ఫ్రైడే రోజు ఇలా అయితే జరిగిందండి. ఇంకా పిల్లలతో ఇలా కేక్ కటింగ్ అయితే చేపించి అందరికీ కేక్ అయితే ఇచ్చి ఇట్లా స్వీట్ పెట్టి ఇట్లా అయితే సెలబ్రేషన్ అయితే చేసుకున్నామండి. కొన్ని ఫొటోస్ అయితే దిగినాము. ఫొటోస్కి అయితే మా Bhargav ఒక్కసారైనా సరిగ్గా ఫోటోని సరిగ్గా ఉండడమే ఉండడం లేదు. పిల్లలంటే ఫొటోస్ అంటే చాలా కష్టం, సరిగ్గా ఉండరు కదా. ఇంకా చూసారండి, ఇలా అయితే ఫొటోస్ అయితే అందరం దిగినాము. ఇలా అయితే మా Bhargavది బర్త్డే రోజు ఇలా అయితే సెలబ్రేషన్ అయితే సింపుల్గా ఇలా అయితే చేసుకున్నామండి. ఫస్ట్ బర్త్డే అయితే గ్రాండ్గా చేసుకున్నాం, ఈసారి సింపుల్గా అయితే ఇలా చేసుకున్నామండి. ఇంకా లాస్ట్లో అయితే కేక్ కట్ చేసుకొని అందరం అయితే తలా ఇంత తినేసినామండి. ఓకేనా ఫ్రెండ్స్, పిల్లలైతే ఆ రోజు చాలా బాగా ఎంజాయ్ చేసినారు. చూసారా, మా Bhargavకు అంటే ఈ కేక్ ఎందుకో ఇష్టం లేదు. ఒకప్పుడు బయట ఈ కేక్ తిన్నాడని మేము మళ్ళీ ఇదే ఆర్డర్ ఇచ్చినాం. బట్ బర్త్డే రోజు కనీసం తినలేదు. చూసారండి మా Bhargavని మళ్ళా తను అక్కడే కట్ చేసుకుంటాను కేక్ అయితే. అంతేనండి మా Bhargavది బర్త్డే రోజు ఇలా అయితే సింపుల్గా చేసుకున్నాము.